Hi friends, welcome to Banvika Telugu vlogs. నేను మీ లావణ్య. ఈరోజు అయితే మార్నింగ్ అయితే ఇంట్లో పూజ చేసేసాను అనమాట. ఎర్లీ మార్నింగ్ ఊరికైతే వెళ్తున్నాను అనమాట. ఎందుకంటే సెవెన్కే బస్సు ఉంటుంది, అందుకని చాలా ఎర్లీగా అయితే లేచి పూజ పని అంతా పూర్తి చేసుకున్నాను. అయితే ఎందుకు వెళ్తున్నాను ఏంటి అని అయితే అయితే వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూసేయండి. మా మామయ్య వాళ్ళ అబ్బాయి ఇరు స్వామి మాల వేసుకున్నారనమాట. ఈరోజు Irumudi చేస్తున్నారు అక్కడ గుడిలో, అందుకని చెప్పేసి అక్కడికైతే వెళ్ళాము. కాకపోతే ఏంటంటే పీఠము ఇంట్లో పెట్టుకోలేదన్నమాట, గుంటూరులో పెట్టుకున్నారనమాట. ఇంక ఇంటి దగ్గర Irumudi కట్టించుకుంటున్నారు. ఇంకా అందరూ రిలేటివ్స్ అట్లా అయితే వచ్చారనమాట. నేను ఇంక ఎర్లీ మార్నింగ్ బస్కి అయితే వెళ్ళిపోయాను. ఫస్ట్ టైం ఫ్రీ బస్ అయితే యూజ్ చేసుకున్నాను నేను. నేను వెళ్ళేసరికి అయితే ఇంక ఇక్కడ ఇట్లా అయితే పూజకి అన్నీ రెడీ చేశారు, వంట కూడా రెడీ చేస్తున్నారనమాట. భోజనాలకి అట్లాగా, అలాగే స్వాములకి భోజనాలు, అలాగే ఇంటి దగ్గర తెలిసిన వాళ్ళకి వాళ్ళకైతే భోజనాలు అయితే అరేంజ్ చేశారు. ఇంకా ఏంటంటే ఈరోజు తను ఒక్కడికే అనమాట Irumudi కట్టేది, అందుకని కొంచెం లేట్ అయినా పర్లేదు అందరూ వచ్చిన తర్వాత కట్టించుకుందామని అయితే వెయిట్ చేశారు. ఇంక ఇంట్లో అయితే ఇట్లాగా మామూలుగా మనకి పద్దెనిమిది మెట్లు అట్లా పెట్టి ఇట్లాగా కర్పూరం అయితే వెలిగిస్తారు కదా, ఇంక ఇలాగా అరటిపండు అయితే పెట్టి వాటి మీద కర్పూరం పెట్టి ఇలాగా వెలిగిస్తున్నారనమాట. ఇంకా ఫస్ట్ తను వెలిగించిన తర్వాత ఇంకా వేరే ఎవరైనా వెలిగించవచ్చు, అంటే పేరెంట్స్ అట్లాగా తోడు పుట్టిన వాళ్ళు ఉంటారు కదా, అలా అయితే వెలిగించమన్నారు. ఇంకా అట్లా అయితే వెలిగించారు. ఇంక ఇది వెలిగించిన తర్వాత ఇంకా గుడి దగ్గర అనమాట స్వామి Irumudi కట్టేది. అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర రామాలయం ఉంది, అందులో చేస్తారు ప్రతి సంవత్సరం కూడా. ఒక టూ మినిట్స్ అని అనమాట, ఎదురుగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే కొంతమంది ఊర్లో అట్లా తిరుగుతూ వెళ్తారు, అందుకని కొంచెం దూరం అట్లాగా వెళ్ళి చుట్టూ తిరిగి వద్దాం అని చెప్పి అయితే వెళ్ళాము. ఇంక వెళ్ళేటప్పుడు స్వామికి జోలెలో భిక్ష అయితే వేస్తారనమాట. ఇంకా అంటే కొన్ని కొన్ని ఊరిలో ఇదైతే ఫాలో అవుతారు, కొన్ని కొన్ని చోట్ల అయితే ఫాలో అవ్వరు అనమాట. ఇంకా నేను ఫస్ట్ టైం అనమాట ఇలాగా చూడటము, అది ఎలా చేశారు ఏంటి అనేది కూడా చూపిస్తాను. లోపల పూజ అంతా అయిపోయిన తర్వాత స్వామి ఉన్నారు కదా, స్వామి చేత వాళ్ళ పేరెంట్స్కి అయితే పాద పూజ అయితే చేయించారు. అలా చేపిస్తే మంచిదంట. నేను కూడా ఫస్ట్ టైమే చూస్తున్నాను, అంతకుముందు Irumudi కి వెళ్ళాను కానీ వేరే చోట, ఇంక ఇవన్నీ అయితే ఏమీ చూడలేదు. ఇంకా అందరూ అయితే ఇలాగా స్వామికి ఇంకా మాలలు వేస్తున్నారు. ఫస్ట్ అయితే తులసి మాల వేసారు, జోలె తగిలించారనమాట. ఇంకా జోలెలో బియ్యము డబ్బులు అలాగైతే వేస్తున్నారు, ఎందుకంటే స్వామి వెళ్ళటానికి ఖర్చులకి ఉంటాయని అలా వేస్తూ ఉంటారు. లేకపోతేనేమో ఆ బియ్యము అందులో ఉన్న డబ్బులు అక్కడ గుడిలో అయితే సమర్పిస్తూ ఉంటారు. ఇంకా వచ్చిన చుట్టాలు వాళ్ళు కూడా ఇంకా మాలలు అవన్నీ అయితే వేశారనమాట. అట్లాగా మూడు సార్లు భిక్షలాగా పెట్టి ఇంకా అవంతా వేసిన తర్వాత ఇంకా బయటకైతే తీసుకువెళ్ళారు. ఇంకా ఇంకా నేనైతే తర్వాత మాల వేయొచ్చులే అని అయితే అప్పుడైతే వేయలేదనమాట. ఇంకా జోలులో ఎవరైనా ఇట్లాగా అంటే బయటికి వెళ్ళినప్పుడు కూడా ఎదురుగా వచ్చి ఇలాగా భిక్ష అట్లా వేయొచ్చంట.
ఇంకంటే కొన్ని ఊర్లో అయితే ఇట్లా ఫాలో అవుతూ ఉంటారు. నేనైతే ఫస్ట్ టైమే అనమాట ఇలాగా చూస్తుంది. మామూలుగా అయితే Irumudi కట్టేటప్పుడు అందులో బియ్యం అవన్నీ వేయటం అయితే తెలుసు, కానీ ఇట్లా వెళ్ళే ముందు ఇలా వేయటం ఇప్పుడేనమాట చూడటం. ఇంకా స్వామి అంటే చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా కానీ స్వామికి అయితే నమస్కారం చేసుకుంటారు కదా, వాళ్ళు మనకన్నా చిన్న వాళ్ళు అని అయితే ఏమి ఉండదు. స్వామి అన్నప్పుడు చిన్నైనా పెద్దయినా కానీ అందరూ నమస్కారం అయితే చేసుకుంటారు. అంటే కొంతమంది ఎదురు వస్తుంటే కూడా తెలియని వాళ్ళైనా కూడా అలాగా చేసుకుంటారు. ఇంకా ఒకసారి Irumudi కట్టడానికి ఇలాగా బయటికి తీసుకెళ్ళినప్పుడు ఇంకా Irumudi అయ్యి వెళ్తారు కదా, ఇంకా అప్పుడైతే ఇంటికి రారనమాట, అక్కడ గుడిలోనే ఉంటారు. వెళ్ళేటప్పుడు ఇలాగ గుమ్మడికాయ అయితే కుట్టించారు. తర్వాత గుమ్మడికాయ కొబ్బరికాయ కొట్టించిన తర్వాత ఇంకా ఇంటి నుండి బయలుదేరేటప్పుడైతే ఇంకా వారు అట్లా పోస్తారు. మనం ఇప్పుడు దేవుడి బండ్లు అట్లా వచ్చినప్పుడు ఇలాగ స్వామికి వా నీళ్ళతో ఇట్లా అయితే పోసి ఇంకా పూలు అవన్నీ సమర్పిస్తాం కదా, సేమ్ అలాగే అన్నమాట. మామూలుగా పల్లెటూరులో ఏదన్నా దేవుడి బండ్లు ఊరేగింపు వచ్చినప్పుడు ఇలాగ బిందెలతో నీళ్ళు అయితే పోస్తారనమాట. పోసి నమస్కారం చేసుకుంటారు. అలాగే ఇక్కడ కూడా అనమాట. ఇంకా మధ్యలో ఎవరైనా ఎదురవుతారు కదా, వాళ్ళు కూడా స్వామికి భిక్ష జోలిలో భిక్ష పెట్టి ఇలాగ వారైతే పోస్తూ ఉన్నారు. అలాగే మధ్య మధ్యలో ఇలాగ పసుపు కుంకుమ ఇవి ఉన్నాయి కదా, ఇవైతే కూడా ఇలాగ దిష్టిలాగా అట్లాగా వేస్తున్నారనమాట. అంటే దిష్టి తగలకుండా అట్లా అయితే విసిరేస్తూ ఉన్నారు. ఇంకా అవన్నీ ఇంక ఇట్లా ఊర్లో అయితే కొంచెం దూరం అయితే నడిచి వెళ్ళామంటే ఎక్కువ దూరం ఏం కాదు, ఇలా కొంచెం ముందుకెళ్ళి ఒక రౌండ్ తిరిగితే గనక ఇంకా గుడి వస్తుంది. అమ్మ వాళ్ళ ఇల్లు దగ్గరేనమాట గుడి. ఇంకా మధ్య మధ్యలో కొంతమంది అయితే ఆపుతున్నారనమాట స్వామివారికి ఇట్లాగా ఆ భిక్ష వేయటానికి అని చెప్పి. ఇంక ఇప్పుడు ఏంటంటే మాల వేసుకున్న వాళ్ళందరినీ కూడా అయ్యప్ప స్వామితో అయితే పోల్చుతారు కదా, ఇంకా అందరూ నమస్కారం అయితే చేసుకుంటున్నారు. ఇంకా అలా అయితే అందరం అయితే కొంచెం దూరం అయితే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా గుడి దగ్గరికి వచ్చాక కూడా కొంతమంది అయితే ఇంకా వారు పోసి అవి భిక్ష అయితే వేశారనమాట జోలిలో. మామూలుగా అయితే ప్రతి సంవత్సరం ఎక్కువ మంది ఒకేసారి వెళ్ళేవాళ్ళంటే ఇప్పుడైతే ఇక్కడ ఇంకా మా మామయ్య వాళ్ళ అబ్బాయి ఒక్కడే వెళ్తున్నాడు అనమాట. అందుకని చెప్పేసి లేరు, లేకపోతే చాలామంది స్వాములు కలిసి వెళ్తే ఇంకా బాగా సందడిగా అయితే ఉండేదన్నమాట. ఇంకా ఒక్కరే కాబట్టి కొంచెం హడావుడి ఏమీ లేకుండా ప్రశాంతంగా అయితే జరుగుతుంది. ఇంకా రామాలయంలో ఏంటంటే లోపల గ్రిల్స్ ఉన్నాయి కదా, అక్కడ కొంచెం చిన్నగా ఉందన్నమాట. అందుకని ప్లేస్ ఉంది కదా అక్కడ పక్కన, అందుకని అక్కడైతే టెంట్ వేసి ఇంకా అక్కడైతే పూజ జరిపించారు. ఎందుకంటే అందరూ కూర్చొని చేయటానికి బాగా ఉంటుంది చూడటానికి కూడా అని చెప్పి. ఇంకా రామాలయంలో ఇక్కడ పూల చెట్లు ఇవన్నీ అయితే బాగా పూలైతే పూసి చాలా బాగున్నాయి అన్నమాట. ధ్వజస్తంభం ఇక్కడ ఉంది. ధ్వజస్తంభం అంతకుముందు లేదనమాట, ఈ మధ్య వేయించారు.
Irumudi గురుస్వామి కడతారనమాట. ఇంకా ఆయన రాలేదనమాట. గుడి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేశారు. ఇంకా తర్వాత ఇంకా టైం ఉందిలే అని ఇంకా కొంతమంది అయితే ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నారనమాట. ఇక్కడ రామాలయం అయితే అంతకుముందు మా చిన్నప్పుడైతే రా శ్రీరామనవమికి ఒక్కరోజు మాత్రమే ఓపెన్ చేసేవాళ్ళు, మిగతా ఎప్పుడు క్లోజ్లోనే ఉండేది. ఇప్పుడైతే రెగ్యులర్గా పూజలు అవి జరుగుతూ ఉన్నాయంట, అందుకని చెప్పేసి ఎక్కువగా తీస్తున్నారు. ఇంకా ఉసిరి చెట్టు అవి కూడా ఉన్నాయి. ఇంకా కార్తీక మాసంలో అందరూ దీపాలు వెలిగించడం అట్లా చేస్తూ ఉన్నారు ఉసిరి చెట్టు కింద. పల్లెటూరులో ఎక్కువ దూరం వెళ్ళాల్సిన అవసరం లేదు.
యాత్రా ధర్మశాస్త్ర దివ్య దర్శన భాగ్యతం మనోభిష్టదాబలిసిద్ధం గణపతి షణ్ముఖ ధర్మశాస్త్ర దేవత పరిపూర్ణత కటాక్ష యథాశక్తి అష్టోత్తర శతనామ షోడశోపచార పూజాంచ కరిషే కలగతిగోన అక్కడ వేసి నమస్కారం చేయండి. పూజాంచ కరిషే తదంగ కలశారాధన కరిషే కలసే గంధ పుష్పాక్షతైరభ్యస్వం కలసస్సముఖే విష్ణు కంఠే రత్నసమాశ్రిత మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్య మాతృకం కుక్షోతు సాగరా సర్వే సప్తద్వీప సుందర ఋగ్వేదో యజుర్వేదో సామవేదోద్రమంగైశ్చ సహితా సర్వే కలశాం సమాశ్రితా కలసే తదావతి పవిత్రే పరిశుచ్యతే వృద్ధైర్యజ్ఞేషు వర్తతే. ఆపో వైదికం సర్వే స్థాపో తాన్యాప ప్రాణవాప ప్రశ్వాపో నోప సంరడాప సర్వచందస్స జ్యోతిర్విశ్వాప విశ్వాప సత్మాల్ సర్వాదేవతాపో భూర్భువస్రాపో గంగే చ మునిచే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలే సింధు కావేరి తుంగభద్రా చ పంచగంగా పరిగతాన్ దాపం దత్తక్షర కల్సోదకేన ఇది pooja ద్రవ్యాన్ని సంప్రోక్ష దేవం ఆత్మానంద సంప్రోక్ష మత్సనేత పునస్మా చిత్తు పునఃప్రాణ మెహన దేగపగం దోక్ష్మ చరసురమిత్రబంధ మణపదే ప్రయాణ స్వస్తి అమృతమై ప్రాణామృతమాప ప్రాణ నేవేదాస్థానముపక్వైతి నేవేదాస్థానముపక్వైతి దీంట్లో పెట్టేసి శిరోభవ అక్షంతలే శిరోభవ వరదో వసంతో భవ సుప్రసనో భవ స్థిరాసనం గురువేది ధ్యానం నమస్కారం చేసుకుని తత్పురుషాయత్మే వక్రతుండాయ తన్నో దంత ప్రజో నమో వ్రాతపదే నమో గణపతే నమో ప్రమదపదే నమస్తే అసలంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శుభసుఖాయ శ్రీవరదమూర్తయే నమో నమః. తత్పురుషాయత్మే వక్రతుండాయ మే తన్నో దంత ప్రచోదయాత్. తత్పురుషాయత్మే మహాసేనాయ మే తన్నో షణ్ముఖ ప్రచోదయ. అఖిల భువన దీపం భక్త చిత్తాభిసూరం సురగుణముల సహితం తస్సు మధ్యాదిలక్ష్యం హరిహర సుతమేశం తారకా బ్రహ్మం శబరిగిరి ప్రచోదయాత్. ఆం హ్రీం శ్రౌం పుత్రలాభాయ చిత్నాశన మదగతి దుర్నివాహనాయ మహాశాస్త్రాయ మహా యజమానస్య కుటుంబానాం ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి మాకర్ష మాకర్ష రోచన నమః. ఓం విఘ్నేశ నమః. పరాయ నమః. శ్రీ మహాగణాధిపతి దేవతా సహిత గణపతి షణ్ముఖ ధర్మశాస్త్ర దేవతాభ్యో నమః. షోడశోపచార పూజాంత కరిష్యే తదంగ దేవతాభ్యో నమః. శుద్ధోద పాదయోః పాద్యం సమర్పయామి. తమలపాకుతో నీళ్ళు చుక్కవే పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయార్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనం సమర్పయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనం సమర్పయామి. ఏతస్య దావాం దేవతాభ్యో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాక్షతాం సమర్పయామి. వస్త్రయుగం సమర్పయామి. వస్త్రాన్ని తాకండి. వస్త్రయుగం సమర్పయామి. వస్త్రయుగానంతరం శుద్ధాక్షతాం సమర్పయామి. గంధద్వారాంధ్రాదర్శాని పుష్టాంగర్శని ఈశ్వరీకం సర్వభూతానాం తామే అపగ్రేశ్వరం శ్రీగంధాం ధారయామి. అక్కడ పెట్టు శ్రీగంధాం ధారయామి. ఆయన పరాయణ బెల్లం పుష్పం ఆయన పరాయణ దుర్వారోహం పుష్పని అర్ధాక్షపునర్గం సముద్ర శుక్రాయామి. అలంకరణార్థం కుంకుమ విలేపనార్థం గంధపుష్పక్షతాం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి నమః. నానావిధ పరిమళపత్రక్షతాం సమర్పయామి. ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతువే గణాధ్యక్షాయ బాలచంద్రాయ వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, ఓం స్కందపురోజాయ నమః, సర్వసిద్ధి ప్రదాయకాయ నమః, కుమార గురవే నమః, శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. హరిహర సుతానంద చిత్తనయన స్వామి దేవతాభ్యో నమః. పఠంతి పుణ్యే సహస్ర శీర్షా పురుష సహస్రాక్ష సహస్రపాత్స భూమి విశ్వతోత్వాచ్య దిశ దశాంగులం పురుష వేదకం సర్వైద్భూతం విశ్వమే ఉదాంబ తత్వశేషాన ధన్యేన త్రోతేతావనస్వమతో జాయ గుత్సృష్ట పాదవస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోద్భవతైత్ పురుష పాదస్య పునః తపో విశ్వన్యక్రామదౌ శాసనాజమి తస్మాత్ విరాట జాయత విరాట్ పురుష జాతవస్య పశ్చాత్ భూమిమతో గ్రహయత్ పురుషేణ వశా దేవాయ యజ్ఞం దన్వానాబద్ధం పురుషం వసంతం యజ్ఞం పరేషు ప్రోక్షన్నో పురుషం జాతమగ్రతేన దేవాజయంత సాధ్యారసే తస్మాత్ యజ్ఞా సర్వత చ సామాన్ జగ్రే చందాగం చ జగ్నే తస్మాత్ తస్మాత్ జాతా చ వేత్ పురుషం వెదదోహ గతిదాభ్యకల్పయన్న ముఖం కిమస్య గోపాకా ఊరుపాదా ఉచ్యతే బ్రాహ్మణస్య ముఖమాసీత్ బాహురాజనోదా ఊరు తదస్య పద్భ్యాగం శూద్రో జాత చంద్రమా మనసో జాత చక్షో సూర్యో జాత ముఖాచంద్రస్యాగ్నిశ్చ ప్రాణాత్మక ధర్మశాస్త్ర దేవతాభ్యో నమః. షోడశోపచార పూజాం సమర్పయామి. అష్టోపీతి నాన్న ఇది పడితే ఇచ్చేసి ఓం భూర్భువస్వాదస్సాయ త్రంగో దేవస్యదేవి ధియో నో ప్రచోదయాత్. సత్యం దర్శన పంచామి అమృతమస్తౌ సమితి జ్ఞానపతి షణ్ముఖ ధర్మశాస్త్ర దేవతాభ్యో నమః. పీఠస్య దేవతాభ్యో నమః. ఇది అవసరార్థ స్కంద చక్ర సహిత కదలీ ఫలాన్ని సమర్పయామి. చేతి చాలు. ఓం ప్రాణాయ సపానాయ సంయానాయ సుదానాయ సుమనాయ స్వాహ. మధ్య మధ్య వనస్వం దాజమనో ప్రవర్వ్యాపనమయ పద్మాసనోమరం విష్ణుఅక్షయం ఉపదేశ దోషం సర్వదత్వాత్మనే సర్వోపచార తాంబూలక్షదాం సమర్పయామి. తాంబూలం చేత తాంబూలం సమర్పయామి. తాంబూలం జనానంతరం శుద్ధాచమనం సమర్పయామి. ప్లేట్ తీసుకో. సమ్రాజం చ విరాజం చ విశ్రీ వ్యాతనో గృహే లక్ష్మీనాథ స్వయముఖే దయామాసో శ్రీరామసే హిరణ్యపాత్రమదో గోవింద దదాతి మదవ్యో సానేతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైక యజమానాయ స్థితో దదాతి. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధాచమనం సమర్పయామి. పీఠస్థితావాన్ దేవతాభ్యో నమః. గణపతి షణ్ముఖ ధర్మశాస్త్ర దేవతాభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనం సమర్పయామి. నమస్కరోమి. హర నమః పార్వతీ పతయే హర హర. ఓం శ్రీ హరిహర సుతనానంద చిత్తనయ్యన్నేక స్వామియే. ఎన్ని సంచులు తెచ్చావు? ఇంకొక కాయ ఉందా? రెండు కాయలా?
వాళ్ళు కోస్తే కోసుకోవచ్చు.
అంటే.
లోకరక్షకనే లోకరక్షకనే సంతోషపరనే తిరుడు ప్రియనే తిరుముడి ప్రియనే ప్రియాభిషేక ప్రియనే ప్రియాభిషేక ప్రియనే ప్రియాభిషేక ప్రియనే.
నెయ్యాభిషేక ప్రియనే నెయ్యాభిషేక ప్రియనే నెయ్యాభిషేక ప్రియనే నెయ్యాభిషేక ప్రియనే నెయ్యాభిషేక అభిషేక ప్రియనే నెయ్యాభిషేక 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 నెయ్యాభిషేక ప్రియనే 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 స్వామియే
సరే.
అటు
స్వామి భగవానే స్వామి అయ్యప్పనే రాజావే తల్లి పరమశక్తిని పరస్వామిని పరమూర్తి వాసే ద్వారవాసే వాసే ధర్మశాస్త్రవే పరమశప్రియనే వాసనే వాసనే శిశువే కుమార్నే సుతనే వాసనే పరపుర్లే ఆనందలోకమే రక్షకులాది వాసనే కల్పతియే ఉత్తమ పురుషునే పురుషుని రక్షకునే వేదపురినే నక్షత్ర జాతనే తపోధనే కుళాయమే జగన్మోహనే భువని రూపమే మాధవ సుతనే ఎరుగులు వీరనే కమలయ వాసనే షణ్ముఖ సోదరనే వేదాంత రూపనే శంకర సుతనే శత్రు సంహారనే సద్గురుమూర్తియే పరాశక్తియే పరత్పరనే పరం జ్యోతియే మమ ప్రియనే భక్తమే వడియే నెయ్యాభిషేక ప్రియనే కర్పూర జ్యోతియే జ్యోతి స్వరూపమే మంత్ర జ్యోతియే శ్రీ స్వామి శ్రీ స్వామి శ్రీ స్వామి
పదకొండు రూపాయలు.
కాపాడప్ప కరుణించప్ప రక్షించప్ప.
దీవించప్ప.
అటువైపు ఉంది.
అయ్యప్ప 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 శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం.
పట్టుకో, రెండు చేతులతో పట్టుకో. లేపండి, లేపండి, లేపండి.
కోరింతొల్లే
అందులో వెనుకమా, అందులో.
Irumudi ఎలా కడతారో అందరూ చూసే ఉంటారు కదా. ఒక కొబ్బరికాయలో నెయ్యి వేసి పైన క్యాప్ లాగా పెట్టి క్లోజ్ అయితే చేస్తారనమాట. ఇంకా ఆ సంచిలో ఆ జోలిలో అందరి చేత కూడా భిక్ష వేయిస్తూ ఉంటారు. కొంతమంది స్వామివారికి ఏదన్నా పంపించాలన్నా కానీ అందులో వేసి పంపిస్తారనమాట, డబ్బుల్లాగా కానుకల్లాగా. అది అయిపోయిన తర్వాత గుడి చుట్టూ ప్రదక్షిణలు అయితే చేపించారు. ఇంకా తర్వాత మాల వేసుకుంటారు కదా, వాళ్ళకి ఇంకా ఎవరన్నా నమస్కారం చేసుకోవాలంటే చేసుకోవచ్చు అనమాట. ఇలాగ Irumudi తల మీద పెట్టుకున్నాక ఇరుముడికి నమస్కారం చేసుకొని తర్వాత పాదాలకైతే నమస్కారం చేసుకుంటారు. ఇంకా ఫోటోలు దిగే వాళ్ళు అట్లయితే ఫోటోలు దిగుతూ ఉన్నారు. ఇంకా స్వా ఇంకా పొద్దున్నుంచి పూజ జరిగే వరకు అయితే ఏం తినరు కదా, అందుకని అందరూ తలా కొంచెం అరటిపండు అయితే పెడుతున్నారనమాట ఇక్కడ. ఇంకా అందరూ అయిపోయిన తర్వాత నేను కూడా మాల వేసి అలాగే నమస్కారం అయితే చేసుకున్నాను. చాలామంది ఏంటంటే ఇట్లాగా స్వాములు వెళ్ళేటప్పుడు దారి ఖర్చులు కానీ ఇట్లాగా డబ్బులు అయితే ఇస్తూ ఉంటారు. అది మన ఇష్టం అండి, ఎంతైనా ఇవ్వచ్చు అనమాట. ఎందుకంటే వాళ్ళు వెళ్ళేటప్పుడు దారిలో వాళ్ళు ఉపయోగించుకుంటారనమాట. అంటే స్వామివారి దగ్గరికి వెళ్తున్నారు కదా, అందుకని చెప్పేసి ఆయన దగ్గరికి వెళ్ళటానికి అన్నీ సాఫీగా జరగాలని చెప్పి దారి ఖర్చులు కానీ ఇలాగిస్తూ ఉంటారు.
అది ఎంత ఇవ్వాలి ఏంటి అనేది అయితే లెక్క లేదండి, మన ఇష్టం అండి. ఒక్క రూపాయినా ఇవ్వచ్చు అనమాట. ఎందుకంటే ఆ ఒక్క రూపాయి కూడా వాళ్ళు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది కదా, అందుకని చెప్పేసి అట్లా ఇస్తూ ఉంటారు. ఇంకా నా టర్న్ అయితే వచ్చిందనమాట. అందరూ అంత ముందే వేశారు కదా, నేను Irumudi కట్టుకున్న తర్వాత వేద్దాంలే అని చెప్పి అయితే వేయలేదనమాట. ఇంక Irumudi కట్టుకున్న తర్వాత వేసి నమస్కారం అయితే చేసుకున్నాను. ఇంకా ఇది అయిపోయిన తర్వాత ఇంకా స్వామి ఏంటంటే ఇంటికి రారనమాట, ఇక్కడే సాయంత్రం వెళ్ళే వరకు గుడిలోనే ఉంటారనమాట. మరి అది అలా ఎందుకు ఇంటికి రారో అయితే నాకైతే తెలియదు అనమాట. మామూలుగా ఇంకెక్కడైనా సరే అంతే. ఇంకా కొంతమంది ఏంటంటే ఇట్లా గుడి దగ్గర Irumudi కట్టుకుని అక్కడే భోజనాలు పెట్టుకుంటూ ఉంటారు. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే గుడి కాబట్టి భోజనాలు అయితే ఇంట్లో అరేంజ్ చేశారనమాట. ఇంకా స్వాములకి అలాగే చుట్టాలకి అట్లాగా. ఇంకా స్వాములకి ఏంటంటే ఫస్ట్ తీసి స్వాములకి మనం ఎంగిల్ చేసి పెట్టకూడదు కాబట్టి అన్ని వంటకాలు చేసిన తర్వాత అన్నీ సపరేట్గా అయితే తీసి పక్కనైతే పెట్టారనమాట. వాళ్ళ వాటికి తర్వాత స్వాములు కొంచెం లేట్గా చేస్తారు కదా. ఇదిగోండి ఇక్కడైతే వెరైటీస్ స్వాములకి చేసే వాటిలో ఉల్లి వెల్లుల్లి అవన్నీ అయితే ఏమి వేయరనమాట. ఎందుకంటే వాళ్ళు ఈ నలభై రోజులు కూడా అలానే చేసుకుంటారు. ఇక్కడ ఉంది మా తాతయ్య, ఇంకొక మామయ్య వాళ్ళ అబ్బాయి ఫొటోస్ అనమాట. ఇంకంతా అయిపోయింది. ఇంకా భోజనం చేస్తున్నారనమాట వచ్చి. నేను ఇంకా కొంతసేపు ఉందాంలే అని అయితే ఇక్కడ కూర్చున్నాను. మార్నింగే లేచి రావటం వల్ల మొహం అంతా డల్గా అయితే ఉందన్నమాట. ఇంకా అందరు భోజనం చేస్తున్నారులే ఇంకా లాస్ట్కి ఎందుకులే అని చెప్పేసి ఇంక నేను కూడా భోజనం చేయటానికైతే పెట్టుకొని వచ్చాను. అన్ని వెరైటీస్ అయితే చాలా బాగున్నాయి. ఏమేమి వెరైటీస్ చేశారో చూద్దామా. ఇదిగో చూడండి, చక్కెర పొంగలి, పులిహోర, గారె, పూర్ణము, పప్పు, ఇంకా కర్రీస్ చేశారనమాట.
కౌసల్య సుప్రజా రామచంద్ర,
అన్ని వెరైటీస్ బాగున్నాయండి. ఇది బాగుంది అది బాగాలేదు అనేది ఏం లేదు, అన్నీ చాలా బాగున్నాయి.
సీతా మనోహర రఘుకులేంద్ర, భజన చేతుమో ఓ గణపతి దేవా, భజన శ్రీనివాస రావ సాయినాథ, కౌసల్య సుప్రజా రామచంద్ర, సీతా మనోహర రఘుకులేంద్ర, గోవింద రావ శ్రీనివాస, శబరివాస ఓ శ్రీమణికంఠ, స్వామియే శరణమో శరణమయ్యప్ప.